ఆదికాండం బైబిల్లోని మొదటి గ్రంథం. దానిలోని గాథని రెండు భాగాలుగా విభజించొచ్చు. 1 నుండి 11 అధ్యాయాలు దేవుని గురించి, ఈ లోకం గురించి చెబుతాయి. తరువాతి భాగం 12 నుండి 50 అధ్యాయాలు. ఈ గాథంతా అబ్రహాము అనే ఒక వ్యక్తి గురించి, అతని సంతానం గురించి రాసి ఉంది. ఈ రెండు భాగాలు 12వ అధ్యాయం ప్రారంభంలోని ఒక చిన్న గాథ ద్వారా కలపబడ్డాయి. ఈ ఏర్పాటు మనం ఈ గ్రంథ సందేశాన్ని ఒకే మొత్తంగా ఎలా అర్థం చేసుకోవాలి అనే విషయంలో ఒక క్లూ ఇస్తుంది. అంతేగాక అది బైబిల్ అసలుగాథకు ఒక పరిచయంగా పనిచేస్తుంది. బైబిల్లోని రెండో వాక్యంలో వర్ణించిన అస్తవ్యస్తమైన చీకటి పరిస్థితిని మార్చి దేవుడు ఏ విధంగా దానికి ఒక క్రమాన్ని, సౌందర్యాన్ని, మంచితనాన్ని కల్పించాడో అనే వర్ణనతో ఈ గ్రంథం ప్రారంభమవుతుంది. దానిలో నుండి దేవుడు జీవం నిలిచి ఫలించే విధంగా ఒక ప్రపంచాన్ని చేశాడు. తరువాత దేవుడు మానవులు అనే ఈ జీవుల్ని చేశాడు. వీరినే హీబ్రూ భాషలో ఆదాము అని పిలిచారు. ఆయన వారిని తన సొంత పోలికలో చేశాడు. అది దేవుడు చేసిన ప్రపంచంలో వారు పోషించాల్సిన పాత్ర, దాని ఉద్దేశాన్ని సూచిస్తుంది. అంటే మానవులు ఈ లోకంలో దేవుని స్వభావాన్ని ప్రతిబింబించేవారుగా ఉండాలి. తన పక్షంగా వారు ఈ లోకాన్ని పాలించడానికి దేవుడు వారిని తన ప్రతినిధులుగా నియమించాడు. అంటే వారు దాని విషయంలో శ్రద్ధ తీసుకుని దాన్ని మరింత మెరుగుపరిచి ఫలభరితంగా దేవుని దీవెనకు పాత్రంగా చేయాలన్నమాట. ఇది ఈ గ్రంథానికంతటికీ కీలకమైన పదం. ఆయన వారికి ఒక తోటనిచ్చాడు. అక్కడి నుండి వారు ఈ కొత్త లోకాన్ని నిర్మించాలి. ఇక్కడ కీలకం ఏమిటంటే ఆ పని ఏ విధంగా చెయ్యాలనే విషయంలో దేవుడు వారికి ఒక స్వేచ్ఛాపూర్వక ఎంపికను ఇచ్చాడు. ఆ తోటలో ఉన్న మంచి చెడ్ల తెలివినిచ్చే చెట్టే దానికి సూచన. అప్పటి వరకు ఏది మంచిదో ఏది మంచిది కాదో దేవుడే నిర్ణయించాడు. అయితే ఇప్పుడు ఆయన మానవులకి ఆ గౌరవం, స్వేచ్ఛ ఇచ్చాడు. మరివారు మంచి చెడుల విషయంలో దేవుని నిర్ణయాలను గౌరవిస్తారా, లేక తమకు దొరికిన స్వేచ్ఛతో మంచేదో చెడేదో తమకు తామే నిర్వచిస్తారా? వారు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి జీవానికి కర్త అయిన వానికి దూరమై మరణం కొని తెచ్చుకునే ప్రమాదం ఎక్కువగా కనిపిస్తుంది. దీనిని జీవమిచ్చే చెట్టు సూచిస్తుంది. 3వ అధ్యాయంలో ఒక విచిత్రమైన జీవి, అంటే ఒక పాము ఈ గాథలో ప్రవేశించింది. ఆ పామును గురించి పరిచయం ఏమీ ఇక్కడ కనిపించదు. మనకు తెలిసిందల్లా దేవుడు చేసిన సృష్టిలో అది ఒక భాగం. అది దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన ఒక జీవి అని, మానవులని కూడా అదేవిధంగా తిరుగుబాటులోకి నడిపించాలని చూసిందని మనకు తెలుస్తుంది. ఆ పాము ఆ చెట్టు గురించి, వారు తీసుకోవలసిన నిర్ణయం గురించి దేవునికి వ్యతిరేకంగా మరొక రకమైన మాటలు చెప్పింది. మంచి చెడులను గ్రహించడం వారిని చావుకు గురిచేయదని, వాస్తవానికి అది జీవానికి, వారు కూడా దేవునిలాగా అవడానికి ఒక మార్గమని అది చెప్పింది.
ఇది చాలా విచారకరం. ఎందుకంటే మానవులు అప్పటికే దేవునిలాగా ఉన్నారు. దేవుడు వారిని తన పోలికలో చేశాడు. కాని మానవులు దేవుణ్ణి నమ్మడానికి బదులు తమ స్వంత నిర్ణయానికి ప్రాధాన్యత ఇచ్చారు. తమ కోసం మంచి చెడులను గ్రహించే తెలివిని కోరుకున్నారు. తరువాత ఒక్క నిమిషంలో మొత్తం గాథంతా అదుపు తప్పిపోయింది. మొట్టమొదటి దుష్ఫలితం సంబంధాలు విచ్ఛిన్నమైపోయాయి. అకస్మాత్తుగా ఆదాము అవ్వలు తామెంత శక్తిహీనులో గ్రహించారు. వారు కనీసం ఒకరిపై ఒకరు నమ్మకం ఉంచలేకపోయారు. కాబట్టి వారు ఆకులతో బట్టలు చేసుకుని తమ శరీరాల్ని వేరొకరికి కనిపించకుండా కప్పుకున్నారు. ఇక రెండో దుష్ఫలితం, దేవునికి మానవునికి మధ్య ఉన్న దగ్గర సంబంధం చెడిపోయింది. కాబట్టి వారు పారిపోయి దేవుని నుండి దాక్కున్నారు. దేవుడు వారి దగ్గరికి వచ్చినప్పుడు వారు తమలో ముందుగా తిరుగుబాటు చేసింది ఎవరు అని ఒకరిపై మరొకరు నేరారోపణ చేసుకోవడం ప్రారంభించారు. ఈ గాథ కొంచెం ఆగింది. ఈ సమయంలో దేవుడు ఆ పాము మానవులు చేసిన పని ఫలితంగా వారు పొందబోయే శిక్షలను వివరించాడు. పాము అప్పటికి విజయం సాధించినట్టు కనిపించినా అంతిమంగా అది ఓడిపోతుంది. అది మట్టి తిని బతుకుతుంది. ఆ స్త్రీ సంతానంగా వచ్చే ఒకడు ఆ పాము తలపై ప్రాణాంతకమైన దెబ్బ కొడతాడని దేవుడు వాగ్దానం చేశాడు. ఇది చాలా గొప్ప వార్తగా కనిపించవచ్చుగాని దానికి బదులుగా పెద్ద వెల చెల్లించాల్సి ఉంది. ఎందుకంటే ఆ పాము కూడా తాను దెబ్బతినే ముందుగా స్త్రీ సంతానమైన ఆ వ్యక్తి మడమపైన కాటువేస్తుంది. ఈ గాయపడే విజయశీలుని గురించిన వాగ్దానం చాలా విచిత్రంగా ఉంది. అయితే ఇప్పటివరకు జరిగిన గాథ చూస్తే ఇదంతా దేవుని కృపాకార్యం అని మనకు తెలుస్తుంది. మానవులు తిరుగుబాటు చేశారు. మరి దేవుడేం చేయబోతున్నాడు? వారిని విమోచిస్తానని ఆయన వాగ్దానం చేశాడు. అయితే అది మానవుడు తీసుకున్న నిర్ణయపు ఫలితాన్ని మాత్రం తీసివేయదు. కాబట్టి వారు తిరుగుబాటు ఫలితంగా జీవితంలోని ప్రతి అంశం, అది ఇంటిలోగాని బయట పొలంలోగాని, అతి కష్టంతో బాధతో మానవులు సంపాదించుకోవాలని దేవుడు వారికి చెప్పాడు. అది చివరికి వారిని మరణానికి నడిపిస్తుంది. ఇక ఇక్కడి నుండి గాథ అధోగతికి ప్రయాణిస్తుంది. 3 నుండి 11 అధ్యాయాలు ఈ తిరుగుబాటు ఫలితంగా మానవ సంబంధాలు ఏ విధంగా ప్రతి స్థాయిలో దిగజారిపోయాయో వివరించాయి. ఇక్కడ ఇద్దరు అన్నదమ్ముల గాథ చూస్తాం, కయీను, హేబేలు. కయీను తన తమ్ముడంటే ఎంత అసూయ చెందాడంటే అతణ్ణి చంపెయ్యాలనుకున్నాడు. శోధనకు లొంగిపోవద్దని దేవుడు అతనిని హెచ్చరించాడు. కాని అతడు వినకుండా తన తమ్ముణ్ణి పొలంలో చంపేశాడు. కయీను వెళ్ళి ఒక నగరాన్ని నిర్మించాడు. అదంతా హింస, అణిచివేతతో నిండిపోయింది. లెమెకు గాథలో అది ప్రతిబింబించింది. బైబిల్లో ఒకరికంటే ఎక్కువ భార్యలను చేసుకున్న వారిలో ఇతనే మొదటివాడు. వారిని అతడు ఏదో ఒక వస్తు సామాగ్రిలాగా పోగుచేసుకున్నాడు. కయీను కంటే ఎక్కువగా హింస జరిగించడంలో తాను ఎంత మించిపోయాడో దానిని వివరిస్తూ అతడు ఒక పాట పాడాడు. దీని తరువాత దేవుని కుమారులు అనే వారి గురించిన విచిత్రమైన గాథ చూస్తాం.
వారు దుర్మార్గమైన దేవదూతలకు చెందినవారు కావచ్చు, లేక వారు తమను తాము దేవతల నుండి వచ్చామని చెప్పుకున్న ప్రాచీన కాలంలోని రాజులు కావచ్చు. లెమెకులాగా వారు చాలామంది భార్యలను చేసుకుని నెఫీలులు అనే గొప్ప యుద్ధవీరుల్ని కన్నారు. వీటిలో ఏది నిజమైనా మానవులు దేవుని లోకంలో రాజ్యాలు నిర్మించి వాటిని హింస, అవినీతితో నింపేశారు. మానవాళి ఆ విధంగా తన ప్రపంచాన్ని ఒకరిని ఒకరు నాశనం చేసుకోవడం చూసి దేవుడు ఎంతో బాధపడ్డాడు. తాను సృష్టించిన ఈ లోకాన్ని కాపాడుకోవాలనే భారంతో దేవుడు దానిని ఈ మానవాళి దుష్టత్వం నుండి ఒక గొప్ప జలప్రళయంతో కడిగేయాలని నిర్ణయించుకున్నాడు. అయితే ఆయన నోవాహు అనే నీతిమంతుడైన ఒక వ్యక్తిని, అతని కుటుంబాన్ని ఆ జలప్రళయం నుండి కాపాడాడు. అతన్ని ఒక కొత్త ఆదాముగా ఆయన నియమించాడు. ఆయన తన దైవిక దీవెనను అతనికి తిరిగి ఇచ్చి ఈ లోకంలోకి వెళ్ళి విస్తరించమని ఆజ్ఞాపించాడు. ఆ విధంగా మనకి తిరిగి నిరీక్షణ కలిగింది. అయితే నోవాహు కూడా విఫలం చెందాడు. అది కూడా ఒక తోటలోనే. అతడు వెళ్ళి ఒక ద్రాక్షతోటను నాటి దానిలో తాగి మత్తులో మునిగిపోయాడు. అప్పుడతడు తన గుడారంలో ఉండగా అతని కుమారుల్లో ఒకడు హాము అతడు సిగ్గుపడే పనిచేశాడు. ఇక్కడ మన కొత్త ఆదాము కూడా మొదటి ఆదాములాగా నగ్నంగా సిగ్గుపడి ఉండడం మనం చూస్తున్నాం. మానవాళి మళ్లీ పతనం కావడం ప్రారంభించింది. ఇది వారు బబులోను నగరం నిర్మించడానికి దారితీసింది. ప్రాచీన మెసొపొటేమియా ప్రజలంతా ఒకచోట సమావేశమై వారు కనుగొన్న ఇటుక అనే ఒక కొత్త పరిజ్ఞానాన్ని ఉపయోగించడం ప్రారంభించారు. అప్పటి వరకు ఇంకెవరూ చేయలేని విధంగా వారు మరింత వేగంగా పెద్ద పెద్ద నగరాల నిర్మాణం చేయగలిగారు. వారు ఎత్తైన ఒక గొప్ప గోపురం కట్టి దేవతల దగ్గరికి చేరుకోవడం ద్వారా తమకి గొప్ప పేరు సంపాదించుకోవాలని నిర్ణయించుకున్నారు. అది మానవుల తిరుగుబాటుకి, వారి అహంకారానికి నిదర్శనం. తోటలో ప్రారంభమైన వారి తిరుగుబాటు పరాకాష్ఠకు చేరింది. కాబట్టి దేవుడు వారి గర్వాన్ని అణిచివేయడానికి వారిని చెదరగొట్టాడు. ఇక ఇక్కడ మనుషులు అనేక రకాల గుంపులుగా విడిపోయారు. అయినప్పటికీ వారు మొదటి నుండి ఉన్న తమ తీరును మార్చుకోలేదు. వారు మంచి చేయడానికి దేవుడెప్పుడూ వారికి అవకాశాలు ఇస్తూనే ఉన్నాడు. అయితే ఈ లోకం, దానిలోని మానవులు దానిని నాశనం చేస్తూనే ఉన్నారు. ఈ గాథలన్నీ మనకు చెప్పేది ఒకటే: దేవుడు మంచిదిగా సృష్టించిన ఈ లోకాన్ని మనం చెడ్డదిగా మార్చేశాం. ఎందుకంటే మంచేదో చెడేదో మనకై మనమే ఎన్నిక చేసుకోవడానికి నిర్ణయించుకున్నాం. కాబట్టి విచ్ఛిన్నమైన సంబంధాలు, కలహం, హింస, అంతిమంగా మరణంతో నిండిన ఈ లోకపు దుస్థితికి మనమే కారకులమయ్యాం. అయితే ఇక్కడ ఇంకా నిరీక్షణ ఉంది. ఒకానొక రోజున స్త్రీ సంతానం నుండి ఒకరు వస్తారని దేవుడు వాగ్దానం చేశాడు. ఈ గాయపడిన విమోచకుడు పాపాన్ని, దాని మూలాన్ని ఓడిస్తాడు. అంటే మానవులు ఎంత దుర్మార్గులైనప్పటికీ ఈ లోకాన్ని దీవించి దానిని విమోచించాలని దేవుడు నిశ్చయించుకున్నాడు. ఇక్కడ మనకెదురయ్యే పెద్ద ప్రశ్న ఏమిటంటే, దేవుడు ఏం చేయబోతున్నాడు? ఈ భాగంలో కనిపించే ఒక వృత్తాంతం ఈ ప్రశ్నకి జవాబునిస్తుంది.
ఆదికాండం 1 నుండి 11 అధ్యాయాలు చెప్పిన గాథని ఇప్పటి వరకు మనం చూశాం.